హాయ్ అండి, మా బజారు వాళ్ళందరం కలిసి కార్లు అయితే ఇక అత్తమ్మ వాళ్ళ కార్లు అయితే కురివి పోతున్నాం. అందరం కలిసి సరదాగా అయితే కార్లు అయితే కురిగిపోతాను. అందరు బాయ్ చెప్పండి అంటే చెప్తా ఉన్నారు. ఇట్లా మా నలుగురము ఐదుగురం మొత్తం మా మామయ్యతోటి ఐదుగురు. అట్లయితే సరదాగా మేము కురివికి అయితే కార్లు వెళ్తున్నాము. దగ్గరనే మాకు దిగనైతే దిగినాం. ఇరవై నిమిషాలు పడుతుంది అన్నట్టు మా ఇంటి కాంచి కురివికి. ఇరవై దిగైతే ఒక కిలోమీటర్ దూరంలోనైతే మా కారు అయితే ఆపిర్రు. ఇక మేము దిగి నడుస్తాను, వెనక వాళ్ళు వస్తూనే ఉన్నారు. కాళ్ళకు చెప్పులు లేవు, ఇక కాళ్ళు కాలుతాయని గబా గబానైతే వెళ్తున్నాం మేము. రండి రండి అనుకుంటానైతే నేనైతే పోతున్నా. గుడి దగ్గరకు పోవడానికి జనాలు వస్తూనే ఉన్నారు. అన్ని వాహనాలు ఎటు చూసినా షాపులు వాహనాలు భలే ఉన్నవి చూడండి. చక్కగా అన్నీ ఉంటాయి ఇక్కడ. షాపులు ఏదైనా కొనుక్కోవచ్చు మనము. గుడి దగ్గరికి అయితే వచ్చినాం. ఇంకా గుడి ముందరికి అయితే ఇక వచ్చేసినాం, దగ్గరికి వచ్చినాం. లైన్ చూడండి ఎంత దూరం ఉందో. ముంబై లైన్ చూసి అయితే మేమైతే భయపడిపోయినాం. ఇంకో చూస్తాను క్యూ లైన్ ఏడు దాకున్నది చూడండి. ఒక కిలోమీటర్ క్యూ లైన్ ఉంటే ఇదంతా కథ కాదని ఇక మా ఇంటి పక్క మా వాళ్ళు అందరూ మా బజార్ వాళ్ళు కలిసి అందరూ బాగున్నాం అని అడుగుతూ ఉన్నారు. రెండు కొబ్బరికాయలు అయితే అరవై రూపాయలు ఇచ్చి తీసుకున్నాం. ఇక మేము విఐపి దర్శనంలో పోయినాం. తెలిసిన వాళ్ళు వాళ్ళు మా ఇంటి పక్క వాళ్ళ అల్లుడు కురువీలు ఉంటే విఐపి దర్శనం అయితే పోయినాం. ఇది భద్రకాళి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ఆ దర్శనం అయిపోయింది. భద్రకాళి అమ్మవారిని దర్శనం అయితే చేసుకుంటాను. ఇక అందరం దర్శనం అయిపోయింది, కూర్చున్నాం. మా మామయ్య అయితే పులిహోర పంచుతూ ఉన్నాడు, అందరికీ పులిహోర పంచుతూ ఉన్నాడు, లడ్డు పంచుతూ ఉన్నాడు. ఒక ఐదు నిమిషాలు అయితే కూర్చున్నాం. ఇక బయటకు వచ్చేసినాం మేము. ఇక గుడిలోంచి అయితే బయటకు వచ్చి మా వాళ్ళు గాజుల షాపింగ్ చేస్తూ ఉన్నారు చూడండి.
ఆ కింది తీసుకోమా.
ఇక్కడ ఏదైనా మంచిగా అన్నీ దొరుకుతాయి తీసుకోవడానికి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. ఇక మేము రిటర్న్ అయినాం. కురివి నుండి అయితే మహబూబాబాద్ వస్తున్నాం. ఇక మళ్ళీ సరదాగా అందరితో ఒక వీడియో చేస్తే ఇక్కడ పోయిన నీకు వీడియో నేనా అని నవ్వుకుంటా ఉన్నారు. ఇంకా సరదాగా అయితే మా సంధ్య అత్తమ్మ ఉంది. ఓకేనండి, మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.